M NEWS కి స్వాగతం. రాయవరం మండలం కొమరిపాలెంలో బాణాసంచా తయారీ కేంద్రంలో జరిగిన ప్రమాద ఘటన చాలా విచారకరమని, బాధిత కుటుంబాలకు కూటమి ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందని, 8 మందికి ప్రభుత్వం ప్రకటించిన ఎక్స్ గ్రేషియా ఒక్కో కుటుంబానికి పథకం 15 లక్షల రూపాయలు, అలాగే నిర్వాహకుల తరపున మరో 2.5 లక్షల రూపాయల చెక్కులు MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు, అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ తో కలిసి చెక్కులు పంపిణీ చేసిన అనంతరం కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. అనంతరం మంత్రి వాసంశెట్టి సుభాష్ మాట్లాడుతూ కొమరిపాలెం బాణసంచా కర్మాగారంలో ప్రమాదం జరగడం విచారకరమైన ఘటన అన్నారు. ఈ ఘటనను వైసీపీ నాయకులు తమ రాజకీయ స్వార్థానికి వాడుకోవడం చాలా దుర్మార్గమన్నారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఇటువంటి ప్రమాదాలు జరిగినప్పుడు ఎక్స్గ్రేషియా 5 లక్షల రూపాయలు కూడా ఇవ్వలేకపోయారని దుయ్యబట్టారు. తమ కూటమి ప్రభుత్వం 8 మంది బాధిత కుటుంబాలకు ఒక్కో కుటుంబానికి 15 లక్షల రూపాయల చొప్పున ఎక్స్గ్రేషియా ఇవ్వడంతో పాటు బాణాసంచా యజమాని కుటుంబం మరో 2.5 లక్షల రూపాయలు ఇచ్చారన్నారు. అలాగే తెలుగుదేశం పార్టీ సభ్యత్వం ఉన్న 8 కుటుంబాలకు టీడీపీ పార్టీ నుంచి వచ్చే మరో 5 లక్షల రూపాయలు కూడా అందిస్తామన్నారు. MANDAPETA, అనపర్తి ఎమ్మెల్యేలు మాట్లాడుతూ ప్రభుత్వం ఇచ్చిన ఆర్థిక సహాయంతో పాటు బాధిత కుటుంబాలకు ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన జరగడం, మరి మేమందరం కూడా చాలా బాధపడ్డాం. మరి ఆ చనిపోయినటువంటి వ్యక్తిని తీసుకురావడం కానీ మరి ప్రభుత్వం నుంచి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పని శ్రీ రామకృష్ణారెడ్డి గారు ఇతోధికంగా కృషి చేసి మరి ఇవాళ మనం ఆ యొక్క ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆ యొక్క సహాయాన్ని అందివ్వడానికి మరి ఇక్కడ రావడం జరిగింది. గౌరవ మంత్రివర్యులు శ్రీ సుభాష్ గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం. ఏది ఏమైనా ఈ యొక్క ఇబ్బంది అందరూ కూడా బాధపడుతూ ఇటు అధికారులు, మన జిల్లా కలెక్టర్ గారు, మన గౌరవ మంత్రివర్యులు అందరూ కూడా బాధపడతాం. మరి ఏదైనా ఈ యొక్క సహకారం మరి 10 లక్షలు ఇచ్చినందుకు మన రాష్ట్ర ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఆ సాధించడానికి ఇచ్చేటటువంటి గౌరవ మంత్రి శ్రీ సుభాష్ గారికి, శ్రీ రామకృష్ణ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, అధికారులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జోగేశ్వరరావు గారు సీఎం గారికి అలాగే రవిచంద్రన్ గారికి కూడా ఇక్కడ జరిగిన విషయం అంతా చెప్పి ఈ బాధిత కుటుంబాలు అత్యంత పేదరికంలో ఉన్నాయి, మరి వాళ్ళు ఆదుకోవాలనే పరిస్థితుల్లో మరి వైసీపీ వాళ్ళు చీప్ ట్రిక్స్ ప్లే చేస్తూ ఇందులో ఏదో విషకోణం ఉందని చెప్పి ప్రచారం చేయడం జరిగింది. అందులో కూడా నిజ నిర్ధారణ కమిటీ అనేది వేసి అందులో ఏమీ జరగలేదు, విషకోణం లేదని చెప్పి తేల్చడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు ఈ బాధితుల వద్దకు వెళ్ళి దొంగ సింపతిని నటిస్తూ మరి వాళ్ళు మీ ప్రభుత్వం నుంచి మీకు ఏమీ అందలేదు, అందదు అని చెప్పి వాళ్ళు ఏదో ఉద్యమకారులాగా మరి ధర్నాలకి అయ్యి పాల్పడటం హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే గత 5 ఏళ్ళు మీరు చేసింది ఏమీ లేదు. మరి మీరు ఎక్స్గ్రేషియా ఎవరికి ప్రకటించినా 5-10 లక్షల మించి ఎప్పుడూ ప్రకటించలేదు. ఈరోజు సుమారు 15 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించడంతో పాటు మీరు గమనించవలసిన విషయం ఇంకొకటి ఉంది. ఏదైతే తెలుగుదేశం సభ్యత్వాలు ఉన్నాయో సుమారు 8 మందికి సభ్యత్వాలు ఉండటం జరిగింది. తద్వారా సభ్యత్వాల ద్వారా కూడా తెలుగుదేశం పార్టీ నుంచి 5 లక్షల రూపాయలు కూడా వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. మరి పార్టీ అంటే కార్యకర్తల యోగక్షేమాలు చూసుకోవటం అనేది ఒక ఎగ్జాంపుల్గా మనం సెటరైట్ చేసుకోవచ్చు. ఎందుకంటే కార్యకర్తల్ని ఈరోజు 5 లక్షలు ఇచ్చి ఆదుకోవడమే కాకుండా రాబోయే కాలంలో 5 లక్షలు ఇచ్చి ఆదుకోవడమే కాకుండా ఈరోజు ప్రభుత్వం వెను వెంటనే 15 లక్షల రూపాయలు కూడా ఇవ్వటం మరి అది అందరూ గమనించాలి. ఏదైతే ఈ కుటుంబాలు ఉన్నాయో పూర్తిగా చేతనైనంత ఆర్థిక సాయం ఎప్పుడు ఈ జిల్లాలో లేని విధంగా 15 లక్షల రూపాయలు ఇవ్వటం జరిగింది. అది లేబర్ వెల్ఫేర్ బోర్డు నుంచి ఇవ్వటం జరిగింది. మరి ఆ కుటుంబాలన్నింటికి కూడా నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తాం.
ప్రమాదవశాత్తు పేలుడు సంభవించిందో ఆ పేలుళ్ళు అక్కడికక్కడ 6 దుర్మరణం పాలు కావడం, తర్వాత చికిత్స పొందుతూ 4 మరణించడం కూడా జరిగింది. సాంకేతికంగా ఇది రాయవరంలో ఉన్న మొత్తం ప్రమాద సంఘటన అంతా అనపర్తి నియోజకవర్గానికి సంబంధించింది. కానీ పెద్ద ఎత్తున జోగేశ్వరరావు గారు కృషితో, అదేవిధంగా మంత్రి గారు వాసంశెట్టి సుభాష్ గారు, అదేవిధంగా హోంమంత్రి అనిత గారు, కలెక్టర్ గారు, ఇతర అధికారులు అందరి సహాయ సహకారాలతో అప్పటికప్పుడు ఆ కార్యక్రమాన్ని చక్కగా నిర్వర్తించి క్షతగాత్రుల్ని ఆసుపత్రికి తరలించడం, సహాయ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది.
మా ఇద్దరు 9 సభ్యులు 5 లక్షలు ఇన్సూరెన్స్ ఒకరేమో మా కుటుంబం తప్ప నేను లేదు, మామగారికి అత్తగారు
తదుపరి వారికి ఏ విధంగా నష్టపరిహారం ఇవ్వాలనే దానిపై కూడా ముఖ్యమంత్రి గారు ఒక నివేదిక ఇప్పించుకొని ఒక్కొక్క కుటుంబానికి 15 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వడం జరిగింది.
వీళ్ళంతా కూడా సభ్యత్వాలు లేరు కానీ 5 లక్షలు అని చెప్పాను.
అది ఈరోజు చెక్కులు అందజేయడం జరిగింది. అదేవిధంగా యజమాని ఎవరైతే ఉన్నారో ఎటువంటి సత్యబాబు గారు కూడా వారు కూడా మరణించడం జరిగింది.
మాకైతే కానీ మామగారికి ఒకటి ఉంది, ఎస్సీకి సభ్యత్వం ఆవిడకే ఉంది, ఇన్సూరెన్స్ పెట్టేస్తాను.
అయినప్పటికీ కూడా వారి కుటుంబ సభ్యులు సహృదయంతో కుటుంబానికి 2.5 లక్షల రూపాయలు వారు కూడా ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా ఇది దురదృష్టకరమైన సంఘటన. ఈ దురదృష్టకరమైన సంఘటనలో మానవతా దృక్పథంతో అందరూ సహకరించారు. ముఖ్యంగా కార్మిక శాఖ నుంచి నష్టపరిహారం అందజేసినప్పుడు కార్మిక శాఖ మంత్రి గారు చాలా పెద్ద హృదయంతో ఈ కార్యక్రమాన్ని వారు తీసుకోవడం, అదేవిధంగా ముఖ్యమంత్రి గారి ఉపేక్షణలో హోంమంత్రి గారు, ముఖ్యమంత్రి గారి ప్రధాన కార్యదర్శి రవిచంద్ర గారు, మరి municipal administration principal secretary Suresh Kumar గారు, అదేవిధంగా ఏపీఐజీ రవికృష్ణ గారు, కలెక్టర్ గారు, ఐజీ గారు అందరూ ప్రధాన పాత్ర పోషించారు. మరి ఎప్పటికప్పుడు జోగేశ్వరరావు గారు మా అందరితో సమన్వయం చేసి ఈ కార్యక్రమం అంతా వారికి ఒక విధమైన భరోసా కల్పించే విధంగా కృషి చేసిన అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి కూటమి ప్రభుత్వం ఇక్కడ ఎవరైతే మృతులున్నారో వారిలో కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. తల్లిదండ్రులు ఇద్దరినీ కోల్పోయిన వారు కూడా ఉన్నారు. వారిని కూడా ఆదుకునే దిశగా ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి P4 ద్వారా వారిని కూడా ఆదుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.